ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెబుతాను అంటే దిష్టి పరిహారమేనండి. మరి పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, ఆడవారికి, మగవారికి ఎవరికైనా కూడా దిష్టి పరిహారం ఇలా చేసుకోవచ్చని చెబుతున్నాను. మరి చిన్న పిల్లలకి 3 వీడియోలు పెట్టానండి, పెద్దవాళ్ళకు 3 వీడియోలు పెట్టాను. మరి ఈరోజు ఎంత వయసు పిల్లలకి అంటే పిల్లలకి చెబుతానండి. అది ఎంత వయసు వాళ్ళకి అంటే సంవత్సరం దాటి 2 సంవత్సరాల లోపు పిల్లలకి దిష్టి పరిహారం అది ఎలా వస్తుంది అనేది చెబుతాను. అదే దేంతో తీసుకుంటే పరిష్కారం అవుతుందని చెబుతానండి. ఏముందండి, పిటికుడు ఉప్పుతో కొండంత పరిష్కారం అవుతుంది మనకి. పెద్దలు చెప్పింది చేసిందే, పరిష్కారం చేసుకున్న వాళ్ళే. దిష్టి అనేది ఉంటుంది, అది పోగొట్టుకోవడానికి బోల్డు మార్గాలు ఉన్నాయి. నాకు తెలిసినవన్నీ మీకు నేను చెబుతాను, చక్కగా వినండి, ఫాలో అయిపోండి. ఎందుకంటే నేను ఈరోజు 5 సంవత్సరాల కిందటి నుంచి చేస్తూ ఉన్నాను, 6వ సంవత్సరం చేస్తున్నానండి. వీడియోలు పెడుతున్నాను ప్రతిరోజు కూడా. నాకు తెలియక ఫస్ట్లో 2 3 వీడియోలు కూడా పెట్టేసేదాన్ని, ఏదో వచ్చింది వచ్చినట్లుగా. అయితే దీని గురించి నాకు ఇంత కూడా తెలియదు సుమండి. ఈ సెల్లలో తీసుకోవటం, ఈ ఎడిటింగ్లని అయ్యని ఇయ్యని ఒకవేళ కొంచెం కొంచెం ముక్కలు కలుపుకోవటం ఏమీ తెలియదు. ఇలా కూర్చుని ఇలా మాట్లాడేస్తాను కదా, చెక్ చేసుకుంటాను. సరిగ్గా రాలేదనుకోండి కట్ తీసేస్తాను, డిలీట్ చేసేస్తాను, మళ్ళీ చేసుకుంటాను. ఇదే తెలుసు నాకు. ఇలాగే చేస్తున్నానండి వీడియోలు, ఇప్పటికీ కూడా ఇలాగే చేస్తున్నాను. అందుకే నా వీడియోలు చూస్తే చూడండి, బొమ్మలు కనపడేలాగా ఏదో తమ్మేలు అన్నీ పెడతారంట కదా, తమ్మేలు అంటే ఈ పేర్లు అయ్యి అవి నాకు రావు, నాకు తెలియదండి. ఇప్పుడైతే కొంచెం గ్రో అవుతూ ఉంది. అది మా చిన్న పాప చూసుకుంటుంది, కొంచెం ఎదరికెళ్తుందండి. కొంచెం ఏదన్నా చెప్తే పట్టుకుంటాను, కానీ కొన్ని కొన్ని చూసి తెలుసుకోలేకపోతున్నాను. అయితే చిన్న పాప చూస్తుంది అనుకోండి, నేను ఎందుకు అంటే ఇలా మానేద్దాం అనుకుంటానండి ఎప్పటికప్పుడే. కొంచెం ఇంట్లో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను ఈ వీడియోలు చేయాలి అంటే. వీడియోలు చేయలేక కాదండి, ఎంత కష్టాన్ననే నాకు ఇష్టం కాబట్టి కష్టపడుతున్నాను, చేస్తాను. ఇంట్లో ఇబ్బంది ఉందనుకోండి చేయలేం. దీనికి వెనకాల ప్రోత్సాహం ఉండాలి, వెనకాల సపోర్ట్ ఉండాలి. నేను ఇలా వీడియో తీసేస్తే ఈ వీడియో పెట్టడానికి వెనకాల ఉన్న వాళ్ళు చూడాలి. ఇప్పుడు నా వయసుకి నేను చేయలేను కదండి, నాకు చదువు అయ్యలేదు కాబట్టి. నాకు తెలుసుంటే చేసేసుకుందినేమో, వెనకాల ప్రోత్సాహన లేదు. ఫస్ట్లో మా వారు చాలా సపోర్ట్ చేశారు. ఇక తర్వాత ఎందుకు అన్నట్టుగా ఇదేదో నేరం కింద కోప్పడుతూ ఉన్నారు. పొద్దున మొదలు పెట్టామని సందాలకి అయిపోదు కదండి. ఏదో కష్టపడుతూ ఉన్నాం, అవుతుందనే ఆశ. అవ్వలేదనుకోండి, నేను చెప్పిన 4 మాటలు 10 మందికి ఉపయోగపడ్డాయి, ఆ సంతోషం అన్నా మిగులుతుందేమో పోనీ. ఏమండి, ఆశపడుతున్నాం, ఆశపడటంలో తప్పు లేదు కదా. దేవుడు కష్టానికి ఫలితాన్ని ఇస్తాడేమో. మీరందరూ ప్రోత్సహిస్తున్నారు, ఎదరికి పంపడానికి చాలా ప్రయత్నిస్తూ ఉన్నారు, కామెంట్లు అయ్యి పెడుతూ ఉన్నారు, మంచిగానే పెడుతున్నారు.
చాలామంది చూస్తున్నారు. నేను ఈ ఇంట్లో ఇబ్బంది పడలేక మానేద్దామని చాలా మాటలు అనుకుంటానండి. కానీ ఏదో నాకు తెలుసు కదా, పెద్దోళ్ళు చెప్పినవి 10 మందికి ఉపయోగం అవుతాయి కదా, ఇలా చెప్పేవాళ్ళు లేరు కదా, చెప్పుతున్నారు. వాళ్ళు చెప్పేది వేరు, నేను చెప్పేది వేరు కదా, సరేలే ఎలా ఉంటే అలా ఉంటుందని మళ్ళా మొదలుపెట్టి చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ కూర్చుని 2 గంటలు అయిందండి, ఒక్క వీడియో చేయలేదు ఇప్పటికి. ఏదోటి తప్పు లేకపోతే ఎక్కడో శబ్దం వస్తుంది, ఆ పక్కన కుక్క మురుగుతుంది, పైన బరబరమని ఇడిచెత్తూ ఉంటారు. ఆ శబ్దాలు పడితే ఇసుక్కుంటారో చూడరు, అలాగే ఇలాగని బోల్డ్ అంటూ ఉంటారండి. అయినా నా వీడియోలు చూస్తున్నారు, దానికి నేను మీకు రుణపడి ఉంటాను. అయితే మీకు పరిష్కారాలు అనేది ఇలా దిష్టి పరిహారం అనేది తప్పకుండా నాకు తెలిసినవి అన్నీ నేను చెబుతాను. చక్కగా మీరు పాటించండి. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, పెద్దోళ్ళు ఉన్నారనుకోండి, ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చింది దానికి మందులు వేసుకోకండి, ఈ దిష్టితో పోతుందని నేను చెప్పను. దిష్టి దారి దిష్టిదే, మందుల దారి మందులదే, ఏ పని ఆ పని చేసుకోవాలి. ఇది కూడా తీసుకోవడం వల్ల ఉపశమనం అనేది తప్పకుండా ఉంటుంది. కానీ దిష్టి, నరదిష్టి ఇది ప్రపంచంలో ఇప్పుడు ఎక్కువైపోయింది కూడా. ఒకరు బాగుంటే ఒకరు చూడకపోవటం, ఒకరు బాగుంటే ఒకరు నిందలు వేయడం, చాలా రకాలు చూస్తూ ఉన్నాం. అదే మన ఘోష గోళ కింద ఉంటుంది. అలాంటివి పోవాలంటే కొన్ని పరిహారాలు ఉన్నాయి, చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు కదండి, చెప్పాను కదండి, సంవత్సరం దాటి 2 సంవత్సరాల లోపు పిల్లలు ఎలా ఉంటారో, ముద్దుగా బొద్దుగా ముచ్చటగా చక్కగా చింగు చింగుమంటూ పాకేసి వెళ్ళిపోతారు. పాకేసేటప్పుడు మళ్ళీ నడిచేటప్పుడు అవి పట్టుకుని ఇవి పట్టుకుని నడిచేద్దామని, ఎవరన్నా వచ్చారనుకోండి వాళ్ళకి ఎదురు వెళ్ళిపోతారు గబ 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 గబ. ఏంటా చూసేయాలి, అప్పుడు ఆదురత అన్నీ తెలుసుకోవాలనిపిస్తుంది అంటండి ఆ వయసులో పిల్లలకి. అయితే వెళ్ళిపోతారు, ఎదురు వెళ్ళిపోతారు. అప్పుడు గమ్మున ఎవరన్నా ముద్దాడతారా చూస్తే పిల్లలు యాక్టివ్గా ఉన్నారో అని ఉంటుంది కదా. పిల్లలతో ఎలాగా ఉన్నానో అలాగా ఉన్నారు పక్కన పెట్టండి, సంటి బిడ్డ ముద్దు ఎవరికన్నా కానీ కదండి. దీన్ని ఏమని పోల్చారు చెప్పిన పెద్దలు? అడవిలోని మాను, మానుకు తగ్గ మాను, తినరాని పండుట్టి తీపి తీపి అంటే ఎవరి పిల్లలన్నా చూస్తే ఎంత బాగున్నాడో పిల్లోడు, ఎంత బాగుందో పిల్ల, ముద్దు పెట్టుకుందాం ఒకసారి ఎత్తే బాగుండి ఎత్తుకుందాం, ఎంత ఇష్టపడిపోతాం, ఎంతో తీపి తింటావా, పండు కన్నా తీపి సంటి బిడ్డ అంటే తింటావా, ముద్దాడతాం. అందుకు తినరాని పండు, తినం పండుని, అంత తీయటి పండు తీపి తీపి అంటే సంటి బిడ్డ. చూసారా పెద్దలు చెప్పేవారు అన్నమాట అండి పొడుపు కథల రూపంలో. అయితే అలాంటి పిల్లలు ఉన్నారు మన ఇంట్లో. అంతకన్నా కొంచెం పెద్ద పిల్లలు, 3వ సంవత్సరం పిల్లలు అయినప్పటికీ కూడా ఏమవుతుందంటేనే మన ఇంటికి ఎవరన్నా వచ్చి వెళ్ళారనుకోండి, ఆ తర్వాత ఎవరన్నా పక్కోళ్ళు అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, ఎవరన్నా వెళ్ళిన తర్వాత వీళ్ళు పోరెట్టేస్తారు గట్టిగా, అంటే ఏడుపు గట్టిగా ఏడుస్తారు, ఎంత సముదాయించినా ఊరుకోరు కదా. అలాంటి దానికి దిష్టి. మరి ఎవరన్నా వస్తే ఎదురు వెళ్ళిపోతారు కదా గబగబాన, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళ కాళ్ళు అయ్యి కడుక్కోరు, చంటి బిడ్డలు కదా. వచ్చేస్తుంటే ఆ పిల్లని తీయమంటారు, పిల్లన్నా పిల్లోడన్నా వాళ్ళు గమ్ముని రారు, తెలిసిన వాళ్ళు చాలామంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగి వచ్చారో ఆ బిడ్డకు అనుసరింత అయినా వాళ్ళకే తెలుసు అని అంటారు. అలాంటప్పుడు ఏడుస్తారు మళ్ళా. మళ్ళా ఎక్కడికన్నా మనం బయటికి వెళ్తాం కదండి, ఆ బేబీని తీసుకుని వెళ్ళవలసి వస్తుంది కదా, చంటి బిడ్డను తీసుకుని వెళ్ళొచ్చిన తర్వాత ఏడుస్తారు. తర్వాత రాత్రులు కూడా ఉలిక్కిపడిపోయి లెగిసి రాత్రులు చాలా పోరు పెట్టేస్తారు, గట్టిగా ఏడుస్తారు కదా. అదేనండి దిష్టి దోషం అన్నా గాలి గుణమన్నా, ఏది ఎవరన్నా వచ్చినప్పుడు వెళ్ళిపోయినా ఏడిసినా అలాగే ఇప్పుడు చెప్పాను కదా, అన్నిటికీ కూడా ఏడుస్తారు కదా. అలాంటి అదేంటనుకుంటున్నారు మీరు? అదే దిష్టి దోషం, గాలి గుణమును అర్థమైపోద్ది మనకి. అయితే దానికి పరిష్కారం రెండు చెబుతాను. అయితే అలా పేసి పెట్టేస్తారు కదా, మనం ఊరుకోబెట్టలేం. పిల్లలు ఉన్న వాళ్ళకి, ఆ వయసు పిల్లల్ని పెంచేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి సమస్య ఉంటుందండి, తెలిసిపోతుంది నేను చెప్పేది అవునండి అని. ఏముందండి, పిటికుడుపు కొండంత పరిష్కారం తీరుతుంది మనకి. ఇలాగా ఉన్నప్పుడు ఒకవేళ రాత్రులు ఉలుక్కుబడి చలి పులపురం కింద ఉండి ఏడటం ఉంటుంది కదా, అలాంటప్పుడు బేబీకి ఏమన్నా అలాంటి తేడా అలా అయ్యి వచ్చితే రొంప అయ్యి వస్తే అని మందులు అయ్యి పెట్టుకుంటారు కదా, ఎలాగన్నా జాగ్రత్తగా ఉంటారు కదా. లేదా హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తే వెళ్ళండి. మిమ్మల్ని హాస్పిటల్కి వెళ్ళొద్దండి, ఏదన్నా జ్వరం వచ్చినా దిష్టి తీసేయండి తగ్గిపోతుందని నేను చెప్పను. దేని దారి దాందే. నరదిష్టి అనేది చాలా ఘోరాపఘోరమైన దిష్టి, అర్థమైందండి. ఆ నరుడు కంటి చూపుతో ఏమైనా జరిగిపోతుంది, బొగ్గుమని మండిపోతుంది, అంత ప్రమాదకరం అది. దిష్టి తీసేసుకోవాలి మనం. ఎప్పుడైతే చంటి పిల్లల మీద మరీ బాగా అనుసరించది, చంటి బిడ్డ పాడకుండా సమానం అన్నారు. అంటే పాలగుండిగా పాలు పిండి బయట ఆవులు గేదెలు ఉంటాయి, పిండి యజమాని పాలుగుండి తెస్తున్నాడు అనుకోండి, ఇంట్లో ఇల్లాలో వెళ్ళి ఎదురుపుచ్చుకుని ఆ గుండికి ఎవరన్నా చూస్తారని ఇలా మూత పెట్టుకుని లోన పట్టుకెళ్తారు. ఆ పాలగుండికి దిష్టి తగిలేస్తుందని. అలాగే సంటి బిడ్డను కూడా చూసుకోవాలి. సంటి బిడ్డ పాలకుండా సమానం అన్నారు, అందుకేనా. అయితే ఇవన్నిటికీ పరిష్కారం ఏంటి చెప్పనండి. ఇలా ఫేసి పెట్టినా ఎవరన్నా వచ్చి వెళ్ళిన తర్వాత అయినా, మనం ఎక్కడికన్నా వెళ్ళొచ్చిన తర్వాత అన్నా పిల్లలు ఒక్కొక్కసారి పుట్టిన సడన్గా కూడా ఏడుస్తారు.
సడన్గా కూడా ఎందుకు ఏడుస్తారో తెలియదు. సాయం సంధ్య సమయాన, అర్ధరాత్రి టైంలోని, తెల్లారగట్ల, ఇది అందరికీ పిల్లలు ఉన్న వాళ్ళకి అనుభవమే. ఇది నేను చెప్పేది అందరికీ తెలుసు. అలాంటప్పుడు తెల్లారగట్ల ఏడితే ఏం చేయమనుకోకండి. అప్పుడు పిటుకుడు ఉప్పు పట్టుకోండి. ఇలాగా పట్టుకుని చక్కగా బేబీకి, చంటి బిడ్డకి ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, కన్నా తల్లి తండ్రి దిష్టి, గాలి ధూళి అన్నీ పోవాలగా కానేసి ముమ్మారు తిప్పేసి పట్టుకెళ్ళి డ్రైనేజీలు కడిగేసుకోండి చెయ్య. అది ఉప్పు కొళ్ళు కరిగినట్టుగా కరిగిపోతుంది కదా, అలా కరిగిపోయి పోతుంది దిష్టి. ఇప్పుడు తెల్లవారుజామున అర్ధరాత్రి టైంలో అదే ఎవరన్నా వచ్చేది వెళ్ళిన తర్వాత బాగా పోరెడతారు కదా, ఏడుస్తారు. అది అందరికీ అనుభవమే తెలుస్తుంది. అంటే బిడ్డ ముద్దుగా ఉంటారు కదా, చంటి బిడ్డలు కదా, చంటి బిడ్డ మీద గమ్మున ప్రభావం పడుతుంది అన్నమాట. అంతేగాని వచ్చినోడు చెడ్డని కాదు, ఎవరిని తప్పుగా అనుకోకూడదు మనం. అది మనిషి నుంచి మనిషికి ఉన్న ఆ దిష్టి అనే దోషం మాత్రమే. అయితే అప్పుడు ఏం చేయాలంటే చక్కగా నిప్పులు చేసుకుని 5, 6, 7 చీకటి పడతా ఉన్నప్పుడు పేసి పెట్టేస్తూ ఉంటారు ఎక్కువ. అలాంటప్పుడు ఒకవేళ 8 అయిపోయినా కూడా ఇన్ని నిప్పులు చేసుకోండి. ఒకటొక్కో ఏదో నిప్పులు కాల్ చేసుకుని అక్కడ పెట్టుకోండి. 2, 3 ఎండుమిరపకాయలు మనం తలదూకుంటాం కదా, సిక్కు అవతల పాడేద్దామన్నది ఒక చోట పెడతాం కదా, ఆ సిక్కు ఎంత 3 చాలు, పిటుకుడు ఉప్పు, ఆ 3 కలిపి పట్టుకోండి. పట్టుకుని అది తీసేయండి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, కన్నా తల్లి తండ్రి దిష్టి, కాళ్ళ ఎళ్ళ పోవాలి, గాలి ధూళి పరారైపోవాలని తీసేయండి. తీసేసి పట్టుకెళ్ళి ఆ నిప్పుల మీద వేసేయండి. వేసేస్తే ఆ శివవాసన ఆ గాలి ధూళికి ఇష్టం ఉండదు. ఆ మిరపకాయలు గట్టుకి కనిదిష్టి అనేది పోతుంది. ఇంకేమన్నా దోషాలు మనలో ఉన్న పీడలో పోవాలంటే చిటపట్లు చిటపట్లు ఆడుతుంది కదా ఉప్పు, అలా పోతుంది. అది కనుక దిష్టి దోషం ఎక్కువ ఉంటే అంత అలా చిటపట్లాడదు, అంత ఘాటు రాదు. అంత ఎంటుకలు చూడండి, ఒక్క ఎంటుక కాలినా ఎంత వాసన వచ్చేస్తుంది కదా. ఆ వాసన గాలికి ధూళికి పడదు, ఎంటుకలు శివవాసన. అర్థమైందండి? అది పోతుంది, ఆ వాసన పారిపోతుంది అన్నమాట. మిరపకాయలు గుట్టు రాదు గాలి ధూళి గుణం ఎక్కువ ఉంటే. అదే కనుక గుట్టు వచ్చిందనుకోండి పారిపోతుంది అన్నమాట. అలాగే వాసన రాలేదని పారిపోదా అనుకోండి, పోతుంది. చూడండి, సాయంత్రం టైంలోని ఒక్కొక్కసారి 8, 9 అయ్యాక కూడా గుట్రు వచ్చేస్తూ ఉంటుందండి. ఎవరో పిల్లలకి దిష్టి తీసిపోసారు, పెద్దోళ్ళకి దిష్టి తీసిపోసారు, మిరపకాయలు గుట్రు వచ్చేస్తుంది అంటారు కదా. అది అనుభవేనండి అందరికి, చాలామందికి అనుభవమే. అలా తీసి పాడేయండి.
అలా తీసి నిప్పుల మీద వేసేయండి. అలాగే ఎవరన్నా వచ్చి వెళ్ళిన తర్వాత పిల్లలు ఎడితేనని కాదు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో పిల్లలకి ఏదో సమస్య వచ్చి కానీ తీయటం అని కాదు, మన ఇంటికి ఎవరన్నా వచ్చి వెళ్ళినా మన పిల్లలకి దిష్టి తీసేయాలి. లేదు మనం ఎక్కడికన్నా వెళ్ళొచ్చినా సాయంత్రం పిల్లలకి దిష్టి తీసేయాలి. రోజు మన పిటుకుడుప్పు దిష్టి తీసేయటం చాలా మంచిది. బిడ్డలకి రక్షణ కలుగుతుంది. పిటుకుడుప్పు మనకు ఎంతో పరిహారం చేస్తుంది. కళ్ళుప్పు, ఇంట్లో కళ్ళుప్పు లేకపోతే తెచ్చుకుని ఉంచుకోండి ఒక కేజీ, మనకు ఉపకారం అవుతుంది మనకి. ఎందుకంటే ఇంట్లో కళ్ళుప్పు ఉండాలంటారు. ఇలాంటి పనులు వస్తే ఎక్కడికి వెళ్తాము, అందుకు తెల్లారగట్లన్నా అర్ధరాత్రి కన్నా పిటికుడుప్పు తీసేసి డ్రైనేజీలో సింకులో పాడేసి కడిగేసుకోండి, ఉప్పులు కరిగినట్టు కరిగిపోద్ది. అలా కాకుండా ఎవరన్నా వచ్చి వెళ్ళిన తర్వాత పేసి పెట్టినా పెట్టకపోయినా మనం ఎక్కడికన్నా వెళ్ళొచ్చినా చక్కగా మిరపకాయలు, కొంచెం చిక్కెంటుకలు, కళ్ళు పొగ్గుప్పుడు తీసేసి నిప్పుల మీద పాడేయండి, చక్కగా పరిష్కారం అయిపోద్ది. బేబీకి ఏదన్నా తేడాగా ఉంది, పులపరంగా ఉంది, ఏదో జ్వరంగా ఉందంటే దానికి తగ్గ మెడిసిన్ వెయ్యండి, అది మామూలే. నేను దిష్టి చెప్పాను కదా, మీ ఇలాంటి అక్కర్లేదండి దిష్టి తీస్తే తగ్గిపోద్దని చెప్పను చూడండి. దీని దారి దీందే, దాని దారి దాందే. పెద్దలు ఈ ఉపశమనం చేసుకునేవారు. చాలా ఉపశమనం అయ్యి దిష్టి తీసాక తేలికపడి దిష్టి తీసాక ఏడలేదని అనుకునేవారు. మళ్ళీ ఈ సమస్య రాదా అండి అని అనుకోవద్దు సుమండి, మళ్ళా వస్తుంది సమస్య, రాకుండా ఉండదు. మనుషులు మనం, మనుషులు మామూలు కాదండి, చాలా ఘోరాపఘోరమైన గుణంతో ఉంటూ ఉంటారు ఒక్కొక్కళ్ళు. అది ఎవరు ఏ చూపు ఎటువంటిదో తెలియదు. ఇవాళ సమస్య తీసేసారు దిష్టి, సమస్య లేదు రేపు ఇంకొక రకంగా రావచ్చు. అందుకే రోజు తీస్తారు చంటి బిడ్డలకి. పెద్దోళ్ళకి సమస్య వచ్చినప్పుడే తీస్తారు, చిన్నపిల్లలకి రోజు తీసేస్తారు. ఏదో సమస్య వచ్చినప్పుడు ఇలా చెయ్యండి, ఇది కాకుండా ఇంకోటి ఇంకోటి ఏదైనా ఒకటే, కానీ అలాగన్న రకాల బోల్డు పరిష్కారాలు ఉన్నాయి. నేను చెబుతాను మీ ఇంట్లో పెద్దగా, మీ అమ్మలా మీ అమ్మమ్మలా నేను చెబుతాను, నాకు తెలిసినవి. మీరు ఇవాళ కాకపోతే రేపు ఉపకారం అవుతుంది. ఎవరికన్నా మీరు సలహా ఇచ్చినా ఆ పుణ్యం కూడా మీకు వస్తుంది. ఎవరికన్నా ఇలా ఉంటే చంటి పిల్లలకి ఇలా తీయాలంట, ఇలా తీయండి దిష్టి తీస్తే పోతుందంట అని చెప్పారు అనుకో, మంచి మాటే కదా. అప్పుడు వాళ్ళు చెప్పారు కదా అని చేసుకుంటారు కదా, అది కూడా ఒక పుణ్యకార్యమే కదా. చూసారా మరి, నచ్చిందా నా మాటలు? నచ్చినాయా? నన్ను ఎదరకు పంపిస్తారా? మరి నాకు నేను కష్టపడ్డా దానికి ఫలితం ఉంటుందంటారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మరి.